పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Akashvani Adilabad కేంద్రం 100.2 FM శ్రోతలందరికీ మరియు మా విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సాంఘిక శాస్త్ర ఫోరం తరపున శుభాకాంక్షలు. సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకం యొక్క అమరిక, అందులో ఉన్నటువంటి పాఠ్యాంశాల వివరణ మరియు విద్యా ప్రమాణాల ఆధారంగా ఏ రకంగా వెయిటేజ్ ఇవ్వబడ్డది అనే అంశాల మీద మాట్లాడుకున్నాం. పిల్లలు, ఈరోజు మనం సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకంలో ప్రశ్నల యొక్క స్వభావం ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఏ విద్యా ప్రమాణానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎలా ఉంటాయి అన్న అంశాలన్నింటినీ ఒక్కసారి మనం చర్చించుకుందాం. అయితే విషయావగాహనకు సంబంధించినటువంటి ప్రశ్నలలో ఎలాంటివి అడుగుతారంటే వివరించడం, అలాగే కారణాలు చెప్పడం, పోలికలు భేదాలు, అలాగే వర్గీకరించడం, ఉదాహరణలు ఇవ్వడం మొదలైనటువంటి అంశాలు అడగబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, సమాజంలో వివిధ వర్గాల ప్రజల కోరికలు భిన్నంగా ఉండడానికి గల కారణాలు ఏమిటి అని అడగవచ్చు. లేదా నీటి అంతర్గత ప్రవాహాల గురించి వివరించండి లేదా విశ్లేషించండి అన్నప్పుడు నీటికి గల ప్రాముఖ్యత ఏంటిది, అసలు నీరు అంతర్గతంగా ఏ విధంగా ప్రవహిస్తుంది అన్న వాటి గురించి విద్యార్థులు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత వ్యవస్థీకృత అవ్యవస్థీకృత రంగాలు ఉన్నాయి, వీటి మధ్య గల తేడాలేమిటి, తెలంగాణలో జరుపుకునే పండుగలకు కొన్ని ఉదాహరణలు ఇవ్వండి, అలాగే భారతదేశ ఆర్థిక వ్యవస్థలోని రంగాలను వర్గీకరించండి. అంటే వర్గీకరించుట, కారణాలు చెప్పుట, భేదాలు, పోలికలు ఇలాంటి ప్రశ్నలు మనకు తరచుగా అడగడం అనేది జరుగుతుంది. కాబట్టి పిల్లలు ఇప్పటి నుంచే ఇలాంటి అంశాలకు, ఇలాంటి ప్రశ్నలకు ప్రిపేర్ అయి ప్రాక్టీస్ చేయడం చాలా మంచిది. ఇంకా ఈ హిమాలయాలు ఏర్పడడానికి గల కారణాలు అడగవచ్చు, లేదా మైదానాల్లో జనాభా ఎక్కువ ఉండడానికి గల కారణాలు ఏవి, లేదా జనాభా విస్ఫోటనం, లేదా జనాభా పెరుగుదలకు, పట్టణాల పెరుగుదలకు గల కారణాలేవి. ఈ మధ్య ఈ భూగోళం వేడెక్కడం, భూగోళం వేడెక్కడానికి మానవ చర్యలు కారణం ఎంతవరకు, వలసలకు గల కారణాలేవి అని ఆ రకంగా కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఇక అప్పుడప్పుడు కొన్ని సమస్యలకు సంబంధించిన ప్రశ్నలు కూడా ఉండొచ్చు. హిమాలయాలు ప్రస్తుత స్థానంలో లేకపోతే ఎదురయ్యే సమస్యలేంటివి? లేదా ఇదే ప్రశ్నను హిమాలయాలు ప్రస్తుత స్థానంలో లేకపోతే అసలు ఏం జరిగి ఉండేది ఊహించి రాయండి. అసలు వలసల వల్ల విద్యార్థులకు ఎదురయ్యే సమస్యలేవి? జనాభా విస్ఫోటనం వల్ల ఎదురయ్యే సమస్యలేవి? అక్కడనేమో జనాభా పెరుగుదలకు, పట్టణాల పెరుగుదలకు కారణాలు, ఇక్కడ జనాభా విస్ఫోటనం వల్ల ఎదురయ్యే సమస్యలు. అంటే సమస్యలు, కారణాలు, ఇలాంటి ప్రశ్నలు తరచుగా మనకు అడగడం అనేది జరుగుతుంది. పట్టణీకరణానికి సంబంధించి చూసినట్లయితే పట్టణీకరణ వల్ల ఏర్పడేటటువంటి సమస్యలను ఉదాహరణంగా ఉదహరించమండి. ఇలా అలాగే ప్రపంచీకరణ, బహుళజాతి కంపెనీల వలన చిన్న కంపెనీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, హరిత విప్లవం, అధికంగా ఎరువుల వాడకం వలన పర్యావరణం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు ఏమిటి, సమస్యలు అనొచ్చు, సవాళ్ళు కూడా అని అప్పుడప్పుడు అనొచ్చు. ఇక సర్దార్ సరోవర ఆనకట్ట వలన ముంపునకు గురయ్యే ప్రాంతాల ప్రజల సమస్యలను మనం ఏ విధంగా పరిష్కరించాలి, ఇక్కడ పరిష్కార మార్గాలు కూడా అప్పుడప్పుడు అడగడం జరుగుతుంది. అప్పుడు విద్యార్థి చక్కటి పరిష్కార మార్గాలు కూడా ఇలాంటి ప్రశ్నలకు రాయాల్సిన అవసరం ఉంది. తర్వాత భూగర్భ జలాలు అధికంగా వాడడం వల్ల ముందు తరాలకు ఉత్పన్నమయ్యే సమస్యలు ఏంటివి, ఇలా సమస్యల గురించినటువంటి ప్రశ్నలు తరచుగా రావచ్చు. ఆ సమస్యలకు పరిష్కార మార్గాలను కనుగొనే విధంగా కూడా ప్రశ్నలు ఉండవచ్చు. అలాగే ఒక్కొక్కసారి పోలికలు, భేదాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా మనకు తరచుగా తటస్థమవుతాయి. ముఖ్యంగా తూర్పు కనుమలు, పశ్చిమ కనుమల గురించి వీటి మధ్య భేదాలేంటివి, పోలికలేమి, తూర్పు తీర మైదానం, పశ్చిమ తీర మైదానం మధ్య ఎలాంటి భేదాలు ఉన్నాయి. భేదాలు అన్నప్పుడు వీటిని ఖచ్చితంగా ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏం లేదు అన్న విషయాలను విద్యార్థి గ్రహించి వాటికి జవాబులు రాయవలసిన అవసరం ఉంది. ఇక వ్యవస్థీకృత రంగం, అవ్యవస్థీకృత రంగాల మధ్య ఎలాంటి భేదాలు ఉన్నాయి, లేదా అభివృద్ధి చెందుతున్న దేశాల మధ్య భేదాలేంటివి లేదా పోలికలేంటివి, ఈ రకమైనటువంటి ప్రశ్నలు మనకు విషయానికి సంబంధించినటువంటివి దాంట్లో విద్యా ప్రమాణంలో అడగవచ్చు. వీటికి మనకు 16 మార్కులు ఉంటాయి. కాబట్టి విద్యార్థి ఆచితూచి చక్కగా సమాధానాలను రాయాలి. తర్వాత ఎక్కడైనా సమస్యలు వచ్చినప్పుడు మనం చక్కటి సూచనలు, సలహాలు కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇంకొకటి, ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, ఇది 4 మార్కుల్లో మనకు ఇవ్వబడుతుంది. అంటే దీంట్లో కొన్ని పారాగ్రాఫ్లు ఇస్తారు. అదే పాఠ్య పుస్తకం నుండి రావచ్చు, లేదా వార్తాపత్రికల నుండి రావచ్చు, లేదా మ్యాగజైన్స్ నుంచి కూడా రావచ్చు. అలాంటప్పుడు ఇది పాఠ్యపుస్తకం ఆధారంగా కూడా ఇవ్వచ్చు, లేదా బయట నుంచి కూడా ఇవ్వచ్చు. సో దీంట్లో ఏం చేయాలంటే ఫస్ట్ ఇచ్చిన అంశాన్ని ముందుగా విద్యార్థి చదవాలి, చదివిన అంశాన్ని అర్థం చేసుకోవాలి.
అర్థమైన అంశాన్ని వ్యాఖ్యానించాలి అనేటప్పుడు అభిప్రాయం అనేది రాయాలి. అంటే ఫస్ట్ ఏం చేస్తామంటే అంశం దేని గురించి తెలుపుతుందో అట్టి విషయాన్ని ఏం చేయాలంటే శీర్షికగా రాయాలి. తర్వాత రెండవ అంశం కింద విషయాన్ని స్వంత మాటలలో వివరించాలి. అది ఏ సమస్యకు సంబంధించిన అంశం, అది భూగర్భ జలాలకు సంబంధించిన అంశమా, లేదా వాతావరణ కాలుష్యానికి సంబంధించిన అంశమా, లేదా అది ఇంకేదైనా సమకాలీన అంశాలకు సంబంధించిన అంశమా అని మనం నిర్ధారించుకొని దాని మీద మనం స్వంత మాటలలో మనం వివరించగలగాలి. వివరించేటప్పుడు కీలక పదాలను మర్చిపోవద్దు సుమా. ఖచ్చితంగా మన సాంఘిక శాస్త్రంలో మంచి మార్కులు రావాలంటే ప్రతి జవాబులో కొన్ని కీవర్డ్స్ అనేటివి రావాలి. అవన్నీ చూస్తూ మనం చదవాలి. అలాగే చివరిగా ఆ అంశంపై తమ అభిప్రాయాలను రాయాలి. అభిప్రాయం ఇది మెయిన్. ఇక్కడ ఈ రెండవది ఏదైతే ఉందో మనకు ఇది 4 మార్కుల ప్రశ్నకు రావచ్చు. దాంట్లో ఒక్కొక్కసారి వ్యాఖ్యానించమంటాడు, లేకపోతే దీని మీద నీ అభిప్రాయాలు కోరవచ్చు, లేదా సూచనలు సలహాలు కూడా అడగవచ్చు. ఇలాంటి ప్రశ్నలు ఈ రెండవ అంశం కింద మనకు రావడం జరుగుతుంది. ఇక సమాచార నైపుణ్యాలకు సంబంధించి చూస్తే మనకు 6 మార్కులు ఉన్నాయని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. అలాగే దీంట్లో ఏముంటుందంటే ఓ గ్రాఫ్ ఇవ్వడం, ఆ గ్రాఫ్ ఇచ్చి దాన్ని టేబుల్గా మార్చమనడం, లేదా టేబుల్ ఇవ్వచ్చు, టేబుల్ నుంచి దాన్ని టెక్స్ట్ రూపంలో రాయమనడం, లేదా సమాచారం ఇచ్చి సమాచారాన్ని పట్టికలుగా రూపొందించడం, ఇలా ఏదైనా కూడా మనకి ఇవ్వచ్చు. ఇక పట్టికల ఆధారంగా గ్రాఫులు, ఆ తర్వాత లేదా బార్ గ్రాఫులు లేదా పై చార్టులు ఏదైనా కూడా ఇచ్చి దాని గురించి వ్యాఖ్యానించమనడం లేదా విశ్లేషించమనడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు ఈ ప్రశ్నలకు జవాబులు ఆలోచించి రాయవలసినటువంటి అవసరం ఉంది. ఒక ఉదాహరణ మనం చూద్దాం. భూగర్భ జలాల పట్టిక ఇచ్చినప్పుడు ప్రతి సంవత్సరం భూగర్భ జలాలు తగ్గుతున్నాయని ఆ పట్టికలో ఉన్నప్పుడు క్వశ్చన్ ఎలా రావచ్చు అని అంటే, భూగర్భ జలాలు ప్రతి సంవత్సరం తగ్గుతున్నాయి, కారణాలను ఊహించండి, లేదా ఎందుకు తగ్గుతున్నాయి అని అలా ప్రశ్నలు మనకు అడగవచ్చు. కాబట్టి మనం ఆ ప్రశ్నకు సరైనటువంటి జవాబును ఆలోచించి చక్కని కీవర్డ్స్తో మనం రాస్తే మనకు అనుకున్నటువంటి మార్కులు మనం సాధించవచ్చు. ఇది సమాచార నైపుణ్యాల్లో ఉన్నటువంటి ప్రశ్నల యొక్క స్వభావం. తర్వాత నాలుగవ అంశం ఉంది మనకు, సమకాలీన అంశాల ప్రతిస్పందన ప్రశ్నించడం. దీంట్లో ఏముంటుందంటే ఒక సమస్య గురించి మనం వివరించగలగాలి, ఆ సమస్యను విశ్లేషణ చేయాలి, అసలు ఆ సమస్యకు కారణాలు ఏంటియో అన్వేషించాలి.
అలాగే ఆ సమస్య వల్ల జరిగేటటువంటి పరిణామాలు ఏంటివి, సో వాటికి చక్కటి ఉదాహరణలు కూడా మనం ఇవ్వగలగాలి. ఇచ్చినటువంటి సమస్యలకు పరిష్కార మార్గాలు కూడా చూపగలిగి ఉండాలి. అది ఏ సమస్య ఇస్తాడు అంటే ఉదాహరణ మనం ఒకటి చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుత పీడిఎస్ వ్యవస్థ, ప్రజా పంపిణీ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడానికి నీవు సూచించే చర్యలేంటివి, నీవు సూచించేటటువంటి సూచనలు ఏంటివి అని కూడా అడగవచ్చు. అలాంటప్పుడు ఆ సమస్యను మనం వివరించేటటువంటి శక్తి మనకు ఉండాలి. వివరించుడే కాదు, అవసరమైనప్పుడు విశ్లేషణ కూడా చేయాలి. దానికి కారణాలు, పరిణామాలు, ఈ అన్ని విషయాలను జాగ్రత్తగా మనం తెలుసుకున్నట్లయితే, రాసినట్లయితే దానికి కేటాయించినటువంటి 4 మార్కులు మనకు స్వంతం కావచ్చు. ఆ తర్వాత పఠనైపుణ్యాలుంది. పఠనైపుణ్యాలకు సంబంధించి మనకు భాగము 1 అంటే పేపర్ 1లో మన ఇండియా మ్యాప్ లేదా ప్రస్తుతం తెలంగాణ మ్యాప్, అవుట్లైన్ మ్యాప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంట్లో ఖచ్చితంగా 4 అంశాలు ఇవ్వడం, ఆ 4 అంశాలను చక్కగా మ్యాప్ పాయింటింగ్ చేయడం అనేది ఆ విషయం. దానికి మనకు 4 మార్కులు కేటాయించబడుతున్నాయి. మరి అలాంటప్పుడు ఎలా దీన్ని చేయాలి, ఎలా సాధించాలి అనేది మనం అనుకుంటే మన పిల్లలందరూ ఇప్పటి నుంచే భారతదేశ పటాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. దాంట్లో మొదటగా నదులు, భారత నదీ వ్యవస్థలను గురించి చక్కగా మనకు పాఠ్యాంశంలో తెలియబడ్డది. మరి దీన్ని జాగ్రత్తగా చేయాలంటే ప్రతి విద్యార్థి అట్లాసులను ముందుంచుకొని ఆ అట్లాసును పరిశీలిస్తూ మనం ఎక్కడ ఈ నది యొక్క పరివాహ ప్రాంతాన్ని చక్కటి గుర్తుతోటి మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. దీనికి గుర్తులు ఉన్నాయి, ఆ గుర్తులు కూడా మీరు వాడాలి. అలాగే రాజధానులు, రాష్ట్రాలు, రాష్ట్రాల రాజధానులు వాటిని కూడా గుర్తించమన్నప్పుడు దానికి ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తులు ఉన్నాయి, ఆ గుర్తుతోటి దాన్ని చూపాలి. అలాగే పీఠభూములు, ఏది మాల్వా పీఠభూమి కానివ్వండి, చోటా నాగపూర్ పీఠభూమి లేదా దక్కన్ పీఠభూమి, వీటికి సంబంధించినటువంటి కూడా మనకు అట్లాస్ నుంచి తెలుసుకొని అవి ఎక్కడున్నాయో గుర్తించగలగాలి. ఆ తర్వాత నదులు, పీఠభూముల తర్వాత మనకున్నటువంటి ముఖ్యమైన పర్వతాలు, హిమాలయ పర్వతాలు, వింధ్యా పర్వతాలు, సాత్పురా పర్వతాలు, తూర్పు కనుమలు మరియు పశ్చిమ కనుమలు, వీటికి సంబంధించినటువంటి కూడా ఎక్కడ ఉన్నాయో పర్వతాలకు సంబంధించినటువంటి గుర్తు ఉంటుంది, ప్రత్యేకమైనటువంటి గుర్తు. ఆ గుర్తును మనం ఉపయోగిస్తూ పటాన్ని చక్కగా చేయాలి. అలాగే పటంలో కూడా మనకు 2 చాయిస్ ఉంటుంది, ఏ బి అని. అయితే ఏ అయినా ఎంచుకోవాలి, లేకపోతే బి అయినా ఎంచుకోవాలి. కానీ ఏ నుంచి 2, బి నుంచి 2 చేస్తా అంటే కుదరదు. ఇచ్చిన 4 మార్కులు మనకు రావాలి అని అంటే ఖచ్చితమైనటువంటి పద్ధతిలో పటాన్ని చక్కగా గుర్తించగలిగి ఉండాలి. ఆ తర్వాత ప్రశంసా సున్నితత్వము, మంచి చక్కటి నినాదాలు చేయడం, ఒక సమస్యల పట్ల నినాదాలు రాయడం, లేదా కరపత్రాన్ని రాయడం, లేకపోతే ఉన్నతాధికారులకు నివేదనలు చేయడం అనే దాంట్లో మనం చక్కగా గనక తర్ఫీదు పొందినట్లయితే మనం అనుకున్నట్టు, మీరు, మేము, మన తల్లిదండ్రులు అందరూ అనుకున్నట్టు 10 పాయింట్లకు 10 పాయింట్లు సాధించడానికి ఆస్కారం ఉంటుంది.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.